ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number 9000056466.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని N4 E3 road junction దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ మీకు కనిపిస్తుంది వచ్చేసి N4 road అనమాట. ఈ N4 రోడ్డుకి సంబంధించి పక్కన యూటిలిటీ డక్ట్స్ అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి సంబంధించిన డక్టులు అయితే ఉన్నాయి. దాని పక్కన ఉన్నది వచ్చేసి గ్రీన్ బఫర్ జోను. అక్కడ మీకు కనిపిస్తున్న చెట్టు ఏదైతే ఉందో ఆ చెట్టు యొక్క హిస్టరీ ఏంటంటే అది 15 సంవత్సరాల వయసు గల చెట్టు. అది ఇక్కడ ఉన్న చెట్టు కాదు, వేరే చోటు నుండి తీసుకొచ్చి ఇక్కడైతే పెట్టారు. అదొక మర్రి చెట్టు అనమాట. ఇక్కడ ఏంటంటే అమరావతి రాజధాని నిర్మాణంలో భాగంగా 30% గ్రీన్ అండ్ బ్లూ కాన్సెప్ట్ అయితే నిర్మిస్తున్నారు. దాంట్లో భాగంగా ఏంటంటే ఇప్పుడు అమరావతి రాజధానిలో రోడ్ల నిర్మాణానికి, రోడ్లకు సంబంధించిన పనులు జరుగుతున్నాయి. అలాగే వివిధ ప్రాజెక్ట్స్కి సంబంధించిన పనులు జరుగుతున్నాయి. ఆ జరుగుతున్న టైంలో అడ్డుగున్న చెట్లని నరికి పక్కన పడేయకుండా వాటిని అయితే ట్రీ ట్రాన్స్లొకేషన్ అయితే చేస్తున్నారు. అంటే ఆ చెట్టుని వేర్లతో సహా బయటికి తీసి అనంతవరం దగ్గర ఉన్న నర్సరీలో అయితే ట్రాన్స్లొకేషన్ ఏర్పాటు చేసి అక్కడే గ్రో బ్యాగ్లో పెట్టి ఆ చెట్టుని డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ ద్వారా వాటరింగ్ చేస్తూ ఆ చెట్లను అయితే కాపాడుతున్నారు. దాదాపు 4000 చెట్లను అయితే అక్కడ అలా పెట్టారు. ప్రెసెంట్ ఏంటంటే రోడ్లకు సంబంధించిన పనులు జరుగుతున్న టైంలో గ్రీన్ బఫర్ జోన్స్ ఎక్కడైతే ఉన్నాయో ఆ గ్రీన్ బఫర్ జోన్స్ లో ఇలా చెట్లు అయితే ఇన్స్టెంట్ గా తీసుకొచ్చి అయితే పెడుతున్నారు. దాని ద్వారా ఏంటంటే అమరావతి రాజధాని ప్రాంతంలో ఇన్స్టెంట్ గా గ్రీనరీ అయితే ఫామ్ అవుతుంది. ఇలా అమరావతి రాజధాని ప్రాంతంలో అనేక చోట్ల ఇలా జరుగుతున్నాయి అన్నమాట. ఇది ఈ గ్రీనరీకి సంబంధించిన మెయింటెనెన్స్ కానీ రోడ్లకు సంబంధించిన మెయింటెనెన్స్ వచ్చేసి ఏడీసీ అండర్లో అయితే ఉంటుంది. ఈ గ్రీనరీకి మొత్తం ప్రయారిటీ అయితే ఇస్తున్నారు రాజధాని ప్రాంతంలో. నేను ఈ వీడియోలో ఏంటంటే ఈ Amaravati ని బ్లూ అండ్ గ్రీన్ కాన్సెప్ట్ ఎలా నిర్మిస్తున్నారు ఏంటని చెప్పి మీకు డీటెయిల్గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ కనిపిస్తున్న చెట్టు ఏదైతే ఉందో ఇది వచ్చేసి అనంతవరం దగ్గర ఉన్న ట్రీ ట్రాన్స్లొకేషన్ దగ్గర నుండి తీసుకొచ్చి అయితే పెట్టారు. అనంతవరం ట్రీ ట్రాన్స్లొకేషన్ దగ్గర దాదాపు 4000 చెట్లను అయితే కాపాడుకుంటూ వస్తున్నారు. నేను ఆ లొకేషన్ కూడా మీకు చూపిస్తాను, ప్రెసెంట్ అక్కడ ఎలా ఉందా అని చెప్పి. అలాగే ఏంటంటే అమరావతి రాజధాని ప్రాంతంలో మొత్తం 360 కిలోమీటర్ల ట్రంక్ రోడ్స్ నిర్మాణం అయితే జరుగుతుంది. దాంట్లో భాగంగా ఎక్కడైతే గ్రీన్ బఫర్ జోన్స్ ఉన్నాయో ఆ గ్రీన్ బఫర్ జోన్స్ దగ్గర ఇన్స్టెంట్గా ఇలా చెట్లను అయితే తీసుకొచ్చి పెడుతున్నారు. రోడ్లకు వర్క్ సంబంధించిన పనులు ఆల్రెడీ జరుగుతున్నాయి. ఈ డక్ట్స్ నిర్మాణ పనులు కంప్లీట్ అవ్వగానే దాని పక్కన ఉన్న గ్రీన్ బఫర్ జోన్స్లో ఇలా కంటిన్యూస్గా చెట్లను అయితే పెట్టుకుంటూ వస్తున్నారు. రాజధాని ప్రాంతంలో ఇలా అయితే జరుగుతూ ఉంది. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి వాకింగ్ ట్రాక్లు కానీ సైక్లింగ్ ట్రాక్ల వైపు ఈ పెద్ద పెద్ద చెట్ల ద్వారా నీడనైతే ఇస్తాయి. ఇక్కడ కూడా మీరు చూడండి ఎలా ఉన్నాయో చెట్లు.
అలాగే ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు వైపు వాకింగ్ ట్రాక్ వైపు చెట్లను చూడండి, ఒక వరుస క్రమంలో ఎలా ఉన్నాయో, అన్ని వైపులా ఒక వరుస క్రమంలో ఒక అటువైపు కానీ ఇటువైపు కానీ ఎలా ఎదిగున్నాయో. ఎక్కడైతే చెట్లు లేకుండా ఖాళీగా ఉన్న ప్లేస్ ఉందో అక్కడ కూడా ఇన్స్టెంట్గా అయితే తీసుకొచ్చి పెడుతున్నారు. అలాగే ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు వైపు ఈ ల్యాండ్స్కేపింగ్ ఏరియా అయితే ఉందో ల్యాండ్స్కేపింగ్ ఏరియా వైపు గ్రీనరీ కానీ అదంతా మీరు చూడండి ఎలా మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నారు. ప్రెసెంట్ సీడ్ యాక్సెస్ రోడ్డు అలాగే N9 road వైపు గ్రీనరీని అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఫ్యూచర్లో ముందు Amaravati కి సంబంధించిన రోడ్లన్నీ కంప్లీట్ అయితే మొత్తం 35 ట్రంక్ రోడ్స్ వైపు ఇలాగే గ్రీనరీని అయితే మెయింటైన్ చేస్తారు. మన Amaravati రాజధాని ఏంటంటే ప్రపంచ స్థాయి నగరంగా తీర్చిదిద్దే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. అలాగే ఇక్కడ మీరు చూడండి, ఇది వచ్చేసి అనంతవరం దగ్గర ఉన్న నర్సరీ. ఈ నర్సరీలోనే 4000 చెట్లను అయితే ఇలా ట్రీ ట్రాన్స్లొకేషన్ చేసి ఇక్కడ డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ ద్వారా వాటరింగ్ చేస్తూ అయితే పెడుతున్నారు. ఇది మొత్తం 35 ఎకరాల్లో ఉంటుంది ఈ నర్సరీ. ఇక్కడ 4000 చెట్లు, ఒక్కొక్క చెట్టు 15 సంవత్సరాలు 20 సంవత్సరాల వయసు గల చెట్లు ఉన్నాయి ఇక్కడ. అంటే పెద్ద పెద్ద చెట్లను అయితే ఇక్కడ పెడుతున్నారు. రోడ్లకి అడ్డుగా ఉన్న చెట్లను కానీ, అలాగే ఎక్కడైతే ల్యాండ్ వైపు ప్రజెంట్ వర్క్స్ అన్ని జరుగుతున్నాయి కదా, ఆ ల్యాండ్ వైపు ఉన్న చెట్లు కానీ అవన్నీ తీసుకొచ్చి అయితే పెడుతున్నారు ఇక్కడ. ప్రెసెంట్ ఇక్కడ 4 వెరైటీల చెట్లను అయితే ఉన్నాయి. అది వచ్చేసి మర్రి చెట్టు కానీ, రావి చెట్టు, ఉసిరి, మారేడు, ఈ చెట్లు అయితే ఉన్నాయి ఇక్కడ. ఒక్కొక్క ట్రీని ప్రౌనింగ్ చేసి బెర్లాబింగ్ మెథడ్ ద్వారా రూట్ బాల్ కటింగ్ చేసి దాన్ని ఒక నెల నుండి 45 రోజుల వరకు కేరింగ్ అయితే తీసుకుంటున్నారు. అంటే treatment like treatment root hormones కొడతారు, మైక్రో న్యూట్రియన్స్ ఇస్తారు. అలాగే ఇక్కడ గ్రీన్ కలర్ లో కనిపిస్తున్న బ్యాగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని గ్రో బ్యాగ్స్ అంటారు. ఆ గ్రో బ్యాగ్స్ లో పెడతారు. దీన్ని ద్వారా ఏంటంటే ఒక సంవత్సరం వరకు ఈ గ్రో బ్యాగ్స్ లోనే అలాగే ఉంటాయి. దీనికి వాటరింగ్ కూడా ఏంటంటే డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ ద్వారా వాటరింగ్ అయితే చేస్తున్నారు. Amaravati రాజధానిని బ్లూ అండ్ గ్రీన్ కాన్సెప్ట్ తో అయితే నిర్మిస్తున్నారు. దాంట్లో భాగంగా మొత్తం 35 ట్రంక్ రోడ్లలో 1420 ఎకరాల విస్తీర్ణంలో, అలాగే రైతులకి కేటాయించిన లేఅవుట్లలో మొత్తం 709 ఎకరాల విస్తీర్ణంలో పచ్చదనాన్ని అయితే అభివృద్ధి చేస్తున్నారు. బఫర్ జోన్లలోని 22 రోడ్ల వెంట ఉన్న అవెన్యూ ప్లాంటేషన్స్ కోసం 133.31 కిలోమీటర్ల మేర హరితమయం అయితే చేయనున్నారు. ఇంకా సైక్లింగ్ ట్రాక్లు కానీ, ఇంకా వాకింగ్ ట్రాక్లకి ప్రత్యేక మార్గాలను ఏర్పాటు చేస్తారు. ఇంకా ఫ్యూచర్లో ఏంటంటే మెట్రో స్టేషన్లు కానీ, విద్యా సంస్థలు కానీ, వాణిజ్య కేంద్రాలకు పార్కులను కలుపుతారు. నదీ తీరం వెంట సెంట్రల్ బిజినెస్ డిస్ట్రిక్ట్ను కూడా సిఆర్డీ అభివృద్ధి చేయనుంది. ప్రజెంట్ ఏంటంటే ఉద్యానవనాలు వచ్చేసి 190 ఎకరాల్లో శాఖమూరులోని రిక్రియేషన్ పార్క్ ఉంది. 21 ఎకరాల్లో మాల్కాపురం పార్క్ ఉంది. 31 ఎకరాల్లో అనంతవరంలోని పార్క్ అయితే ఉంది. ఇంకా 200 ఎకరాల్లో కురగల్లులో జీవ వైవిధ్య ఉద్యానం నిర్మించేందుకు ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తున్నారు. ఇంకా రైతులు కేటాయించిన రిటర్నబుల్ ఫ్లాట్స్ ఏవైతే ఉన్నాయో వాటి పరిధిలో మొత్తం 1602 ఎకరాలలో 497 పార్కులను అయితే అభివృద్ధి చేయబోతున్నారు. 4716 హెక్టార్లలో విస్తీర్ణంలో పర్యాటక నగరాన్ని అయితే అభివృద్ధి చేయబోతున్నారు. ఇంకా కృష్ణానది వెంట ఉన్న Amaravati లో 96.6 కిలోమీటర్ల మేర కొండవీటి వాగు కానీ, పాలవాగు కానీ, గ్రావిటీ కెనాల్స్ అయితే ఉన్నాయి. ఇటువైపు ఈ కెనాల్స్ వైపు కూడా సుందరీకరణ పనులు కూడా చేపట్టనున్నారు. 22 కిలోమీటర్ల పొడవు ఉన్న ప్రాంతాన్ని నదీముఖ పర్యాటక కేంద్రంగా అయితే అభివృద్ధి చేస్తారు. వీటికి సంబంధించిన ప్రణాళికలు కూడా త్వరలోనే సిద్ధం చేసి ఈ పనులు కూడా త్వరలోనే కంప్లీట్ చేయబోతున్నారు. ఇంకా కృష్ణాపల్లం కానీ రేణుకొండలో నిర్మించనున్న రిజర్వాయర్లు వచ్చేసి 400 ఎకరాల విస్తీర్ణంలో అయితే ఉన్నాయి. ఇంకా ఉండవల్లి, నీరుకొండ, అనంతవరం కొండలలో పచ్చదనాన్ని కూడా పెంచేందుకు ఈ ట్రై చేస్తున్నారనమాట. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati నగరం ఎలా డెవలప్ అవుతుంది, అలాగే గ్రీన్ రిక్ తీసుకుంటున్న జాగ్రత్తలు ఏంటి, ఈ ట్రీ ట్రాన్స్ప్లొకేషన్ ద్వారా Amaravati రాజధానిని బ్లూ అండ్ గ్రీన్ కాన్సెప్ట్ ఎలా నిర్మిస్తున్నారో ఈ వీడియో ద్వారా మీకు అర్థమైందని అయితే అనుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.